ఒకప్పుడు ఏంటంటే థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకు కూడా కొంచెం యంగ్గా ఉండే వాళ్ళని ఇచ్చి చేసేవాళ్ళు. సో ఆ టైంలో కూడా ఆడవాళ్ళు కన్సీవ్ అయ్యేవాళ్ళు.
అవును.
అంటే ఈ ఎగ్ రిలీజ్, ఈ క్వాలిటీ అనేది ఆడవాళ్ళ మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుందంటారా, లేకపోతే మగవాళ్ళలో కూడా ఉంటుందంటారా?
ఇది నిజం చెప్పాలంటే ఇద్దరిలో ఈక్వల్ ఉంటుందండి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ మహిళల్లో ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ పురుషుల్లో ఉంటుంది. మహిళల్లో ఎగ్ యొక్క నాణ్యత, క్వాలిటీ ఈ అంశాలు మనం మాట్లాడుకున్నాం. అలాగే హార్మోన్ సంబంధించి థైరాయిడ్ ప్రాబ్లం కానీ ఇలాంటివి ఉంటే కూడా అక్కడ సరి చేసుకోవాలి అమ్మాయిల్లో. మగవారిలో ఎలా ఉంటుందంటే కౌంట్ అనేది మనకు sixty to one twenty millions వరకు ఉండాలి శుక్రకణాల సంఖ్య. అది నార్మల్ రేంజ్లో ఉందో లేదనేది ముఖ్యం. రెండవది sperm యొక్క ఆకారం కూడా ఉంటుందమ్మా. ఆకారం పైన కూడా బేస్ చేసుకొని డెఫిషియన్సీస్ మనము జెనెటిక్ డిజార్డర్స్ని కొంతమేర కనిపెట్టవచ్చు. ఆకారం సరిగ్గా లేదనుకోండి ఫర్టిలిటీ అవ్వదు, అంటే ప్రెగ్నెంట్ అవ్వడమే కష్టం అవుతుంది. అందుకని మనం ఐయుఐ, ఐవీఎఫ్ లాంటి పరీక్షలు చూసినప్పుడు ఏదైతే sperm బాగుందో ఆ sperm ని మాత్రమే తీసుకుని ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అంటే ఒక కృత్రిమ పద్ధతుల్లో మనకు ప్రెగ్నెంట్ అయ్యే విధంగా డాక్టర్ గారు హెల్ప్ చేస్తుంటారు. దీన్ని ఐయుఐ, ఐవీఎఫ్ అనే పద్ధతులు మనం తెలుసు, చాలా వరకు వింటూనే ఉన్నాం. సో ఈ ఆక్రోజోమ్ అంటాం దాన్ని, దాని టిప్పును అంటే sperm యొక్క ఆకారాన్ని టిప్పును ఆక్రోజోమ్ అంటారు. దాని యొక్క నాణ్యత అనేది కూడా చాలా ప్రధానం. సో ఈ ఫ్యాక్టర్ని దెబ్బతీయడం ఎక్కడ జరుగుతుందంటే ముఖ్యంగా పురుషుల్లో స్మోకింగ్ అధికంగా చేయడం కానివ్వండి, ఆల్కహాల్ అధికంగా తీసుకునేటువంటి వ్యక్తులు, లేట్ నైట్ అంటే నైట్ డ్యూటీలు అధికంగా చేసేటువంటి వ్యక్తులు, వేడి వాతావరణంలో పనిచేసేటువంటి వ్యక్తులు, ముఖ్యంగా రేడియేషన్కి ఎక్కువగా ఎక్స్పోజర్ ఉండేటువంటివి, లేదా జనరేటర్ల పక్కన నిలబడి పనిచేయడము, ఏదైనా మెషినరీ టూల్స్ దగ్గర నిలబడి పనిచేసేటువంటి వ్యక్తుల్లో మగవారిలో ఇది ఇంపాక్ట్ అధికంగా పడుతుంది. అలాగే పొట్ట భాగంలో ఫ్యాట్ డిపాజిట్ అధికంగా ఉండడం మూలంగా రక్తనాళాల వాపు కూడా మగవారిలో ఏర్పడుతుంది. అంటే నడుము చుట్టూరా ఉండే రక్తనాళాలు, వీటిని వ్యారికోస్ వెయిన్స్ అని అంటామండి. సో ఆ రక్తనాళాల వాపు వల్ల వ్యారికోసీల్ అనేటువంటి సమస్య ఏర్పడుతుంది. సో ఇక్కడ ఏంటి, పురుషుల్లో వాళ్ళు healthy గా ఉన్నప్పటికీ కూడా శుక్రకణాల విడుదల సరిగ్గా అవ్వదు. అంటే ఉండాల్సిన కౌంట్ మనం ఇప్పుడు చెప్పుకున్నాం అరవై నుంచి నూట ఇరవై మిలియన్లను మనం మాట్లాడుకున్నాం. సో ప్రొడక్షన్ అనేది కరెక్ట్గా కాకుండా ఆగిపోతాయి. ఇప్పుడు మనం మహిళల్లో, అమ్మాయిల్లో పీసీఓడి అనే విషయం మాట్లాడుకున్నాం. ఆ పీసీఓడి ఉండడం మూలంగా ఓవరీ రిలీజ్ సరిగ్గా అవ్వదు అని మనం ఎలా అనుకున్నామో, మగవారిలో వ్యారికోసీల్ ఉండడం మూలంగా శుక్రకణాల విడుదల సరిగ్గా అవ్వదు. వ్యారికోసీల్ అంటే రక్తనాళాలు ముడిపడి ఉంటాయి, ఇట్లా ఇలా ఇలా ముడిపడి ఉంటాయి. సో ఫ్లో అనేది సక్రమంగా అవ్వదు. సో విడుదల వీర్యం అనేది సరిగ్గా లేకపోవడం వల్ల కౌంట్ అనేది తగ్గిపోతుంది. సో దాన్ని మనం అజోస్పర్మియా, అలిగోస్పర్మియా ఇలా రకరకాల మెడికల్ పదాలతో మనం ఉపయోగిస్తూ ఉంటాం.